సత్యము జీవమై నన్ను నడిపించావు. నాకు మార్గము సత్యము జీవమై నన్ను నడిపించావు. నీ ప్రేమధారలు నన్ను తాకిన వేళ నా స్థితి మారెను యేసయ్యా. నీ ప్రేమతో నన్ను నింపిన వేళ నూతన మాయెను బ్రతుకయ్యా, నూతన మాయెను బ్రతుకయ్యా. అందరం కలిసి పాడుతూ ప్రభునామాన్ని ఆరాధన చేద్దాం.
స్తోత్రం.
నాతో కలిసి ఏకీభిద్దాం.
Thank you Father Jesus. Amen.
ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొగ్గై మొలిచెను యేసు నీ ప్రేమ. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొగ్గై మొలిచెను యేసు నీ ప్రేమ. నీ ప్రేమ దారలు నన్ను తాకిన వేళ నా స్థితి మారెను యేసయ్యా. నీ ప్రేమతో నన్ను నింపిన వేళ నూతన మాయెను బ్రతుకయ్యా, నూతన మాయెను బ్రతుకయ్యా. యేసయ్యా నీ ప్రేమకు వందనము యేసయ్యా, నీ కృపకై వందనము యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రము యేసయ్యా, నీ కృపకై వందనము. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొగ్గై మొలిచెను యేసు నీ ప్రేమ.
అందరు మనసారా ఆమేన్. స్తోత్రం.
ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొగ్గై మొలిచెను యేసు నీ ప్రేమ. చప్పట్లు కొడదాం అందరం కలిసి. ఎండిపోయిన నన్ను నీ జీవముతో చిగురింపజేశావు. ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరిచావు. ఎండిపోయిన నన్ను నీ జీవముతో చిగురింపజేశావు. ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరిచావు. మార్గము ఎరుగని నేనున్న వేళలో, మార్గము ఎరుగక నేనున్న వేళలో నాకు మార్గము సత్యము జీవమై నన్ను నడిపించావు. నాకు మార్గము సత్యము జీవమై నన్ను నడిపించావు. యేసయ్యా నీ ప్రేమకు స్తోత్రము, యేసయ్యా నీ కృపకై వందనము, యేసయ్యా నీ ప్రేమకు స్తోత్రము, యేసయ్యా నీ కృపకై వందనము. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొగ్గై మొలిచెను యేసు నీ ప్రేమ. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొగ్గై మొలిచెను యేసు నీ ప్రేమ. చప్పట్లు కొడదాం.
అలసిపోయిన నన్ను నీ ఆత్మతో ఆదరించావు, కలత చెందిన నన్ను నీ వాక్యముతో నన్ను బలపరిచావు తండ్రి అంటూ అందరూ మనసారా దేవుని స్తుతిద్దాం. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదాం, హృదయపూర్వకంగా ప్రభువును ఘనపరుస్తాం.
అలసిపోయిన నన్ను నీ ఆత్మతో ఆదరించావు, కలత చెందిన నన్ను నీ వాక్యముతో బలపరిచావు. అలసిపోయిన నన్ను నీ ఆత్మతో ఆదరించావు, కలత చెందిన నన్ను నీ వాక్యముతో బలపరిచావు. ఏం చేయాలో నేనున్న స్థితిలో, ఏం చేయాలో ఎరుగని స్థితిలో, ఏం చేయాలో నేనున్న స్థితిలో, ఏం చేయాలో ఎరుగని స్థితిలో నాకు మార్గము సత్యము జీవమై నన్ను నడిపించావు. నాకు మార్గము సత్యము జీవమై నన్ను నడిపించావు యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రము యేసయ్యా, నీ కృపకై వందనము యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రము యేసయ్యా, నీ కృపకై వందనము. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొగ్గై మొలిచెను యేసు నీ ప్రేమ.
ఆమేన్.
ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొగ్గై మొలిచెను యేసు నీ ప్రేమ. నీ ప్రేమ దారలు నన్ను తాకిన వేళ నా స్థితి మారేను యేసయ్యా, నీ ప్రేమతో నన్ను నింపిన వేళ నూతన మాయను బ్రతుకయ్యా. నీ ప్రేమదారలు నన్ను తాకిన వేళ నా స్థితి మారెను యేసయ్యా.
ఆమేన్.
నీ ప్రేమతో నన్ను నింపిన వేళ
గ్లోరీ. స్తోత్రం. నీకే మహిమ ప్రభువా. నన్ను నింపి నన్ను వాడుకో, నన్ను నిలబెట్టుకో తండ్రి, నన్ను దీవించండి ప్రభు, నా పరిస్థితిని మార్చునైనా.
నూతన మాయను బ్రతుకయ్యా, నూతన మాయను బ్రతుకయ్యా, నూతన మాయను బ్రతుకయ్యా, నూతన మాయను బ్రతుకయ్యా.
ఆమేన్.
యేసయ్యా నీ ప్రేమకు స్తోత్రము యేసయ్యా, నీ కృపకై వందనము యేసయ్యా, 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 నీ ప్రేమకు స్తోత్రము యేసయ్యా, నీ కృపకై వందనము.
నీ కృపకై వందనము యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా స్తోత్రం నాయన, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం, స్తోత్రమయ్యా.
నీ ప్రేమదారలు యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రము.
యేసయ్యా, నీకు మహిమ నాయనా, మహిమ. గట్టిగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దేవుడు, ఘనమైన దేవుడు, నీ స్థితిగతిని మార్చగలిగిన ప్రభు, నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి కఠిన పరిస్థితుల నుంచి విడిపించగలిగిన దేవుడు, ఆయన విజయం ఇవ్వగలిగిన దేవుడు.
యేసయ్యా నీ కృపకై వందనము. యేసయ్యా నీ ప్రేమకు స్తోత్రము. యేసయ్యా నీ కృపకై వందనము.
He can change everything. ఆయన మార్చగలిగిన దేవుడు. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా నీ ప్రేమకు వందనము.
గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం, ప్రభువుని ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus.
Yesayya నీ కృపకై స్తోత్రము.
Hallelujah. Oh my Father, thank you Lord, thank you Lord, thank you Jesus. Hallelujah Jesus, hallelujah.
Yesayya నీ ప్రేమకు వందనము.
యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
రెండు చేతులు పైకెత్తి, అందరు రెండు చేతులు పైకెత్తి, నీ ప్రేమధారలు నన్ను తాకిన వేళ నా స్థితి మారెను యేసయ్యా. నీ ప్రేమతో నన్ను నింపిన వేళ నూతనమాయెను బ్రతుకయ్యా, నూతనమాయెను బ్రతుకయ్యా.
నాయనా నీకు వందనాలు తండ్రి. జీవము కలిగిన మా ప్రభు, మా జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన చీకటిని తొలగింపచేసి, అజ్ఞానమును తొలగింపచేసి నూతన పరచండి, మమ్మల్ని నిలబెట్టుకోండి ప్రభువా. మీ సాక్ష్యముగా, మీ సాక్షిగా మమ్మల్ని వాడుకోండి దేవాని మనసారా హృదయాలు తెరిచి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ మనం ఉన్న స్థలంలో మోకరిస్తాం, ప్రార్థన చేసుకుందాం. ఎవ్రీబడి మన స్థలాల్లో దయచేసి అందరూ మోకరించి ప్రభుని అడుగుదాం, ప్రార్థన చేద్దాం. దేవా, నా జీవితంలో ఉన్నటువంటి ప్రతి అగమ్య గోచరమైన ప్రతి పరిస్థితిని గోచరము కలిగేటట్లుగా ఎడారి లాంటి నా జీవితాన్ని సస్యశ్యామలంగా మార్చి నన్ను నిలబెట్టుకో తండ్రి. ప్రార్థన చేద్దాం. మన ముందున్న కార్యక్రమం అంతా దేవా దేవుడు తన మహిమ కొరకు ఘనముగా జరిగించినట్లుగా మన పెనియేలు సంఘాల ట్రెజరర్ గారు శామ్యుల్ గారు ముందుకు వచ్చేసి ప్రార్థన చేస్తారు. వారిని ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. తాడువాయిలో దేవుని పరిచయం చేస్తున్న దైవజనులు లూకా గారు ముందుకు వచ్చేసి ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేట వారిని ఆహ్వానిస్తున్నాం. అందరూ ప్రార్థనలో ఏకీభవిస్తాం, ప్రభుని అడుగుతాం. Thank you Father Lord Jesus, thank you Lord. నీకే వందనాలు తండ్రి.
మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు ప్రభువా. ప్రారంభం మొదలుకొని ఇప్పటి వరకు అయ్యా నీ ఆత్మ వర్షము కురిపించి నీ ఆత్మ చేత నడిపించినందుకే మీకు స్తోత్రం తండ్రి. ఇంకా ముందున్న సమయం అంతట్లో కూడా మీరు తోడుగుండండి ప్రభా. యొక్క నీ మందిర వార్షికోత్సవం తండ్రి, నీ నామానికి మహిమకరంగా, వచ్చిన బిడ్డలకు దీవెనకరంగా నడిపించడానికి మీరు సహాయం చేయండి ప్రభు. ఈ రాత్రి ప్రభు నాయన నీ దైవ సేవకులు నిలబెట్టుకొని వారి యొక్క ముఖాంతరముల నుంచి ప్రతి ఒక్కరికి కావలసిన నీ దైవ వర్తమానము దయచేయండి. నీ నోటి బోర యావత్తుగా వాడుకుని నా ప్రభువ తండ్రి, ప్రారంభం ఎలా ఉన్నప్పటికీ ముగింపు నీ నామానికి మహిమకరంగా, వచ్చిన వారికి ఆశీర్వాదకరంగా అయ్యా నాయన ప్రభు ఇంకా అనేక మంది రక్షణ పొందుకునే రీతిగా ప్రభువ మీరే కృప చూపి సహాయం చేయమని మా ప్రభు ఆత్మీయ తల్లిదండ్రులను నాయన ప్రభు పెనియేలు సంఘ సరిహద్దులను మీరు దీవించి ఆశీర్వదించి కృప చూపి సహాయం చేయమని మా ప్రభుడు రక్షకుడిని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. అందరూ కూర్చుందాం. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. సో ఈ అద్భుతమైనటువంటి అకేషన్లో మరొక సంవత్సరాన్ని దేవుడు మరి మన మందిరము నూతన మందిరం నిర్మించుకొని మరొక సంవత్సరం అడుగుపెట్టినట్లు దేవుడు చూపిన గొప్ప కృపను బట్టి ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. సంతోషంగా దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి బయట ఉన్న వారందరూ కూడా లోపల వచ్చి కూర్చోండి దయచేసి. సో లోపల ఇంకా స్థలం ఉంది కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమతో ముందుకు ఆహ్వానిస్తున్నాం. దయచేసి మరి గడిచిన సంవత్సరం మొదలుకొని ఇంతవరకు జరిగినటువంటి ఈ పరిచర్య విషయమై మరి స్థానికంగా ఉన్నటువంటి సంఘ పెద్దలు దయచేసి సిద్ధంగా ఉండండి. మీరు మీ మీ శుభవచనాలు మరి ఈ 1 ఇయర్లో ఈ గడిచిన సంవత్సరం మొదలుకొని ఇంతవరకు ఈ పరిచర్యలో ఎలాగున్నా మరి మీరు నడుస్తూ వచ్చారో మీ శుభ వచనాలు తెలియచేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కనుక దయచేసి సంఘ పెద్దలు సిద్ధంగా ఉండాలని ప్రభుపేట కోరుతూ కొంచెం ముందుకు జరిగి కూర్చుందాం, స్థలం ముందుకిద్దాం. సో బయట ఉన్న వారందరికీ కూడా లోపల స్థలం చాలా ఉంది కనుక దయచేసి రండి, మనందరం కలిసి సంతోషంగా దేవుని నామాన్ని ఘనపరుస్తాం. ఈ ప్రత్యేక సమయంలో మరి దిర్శించర్లలోను తదితర ప్రాంతంలో దేవుని పరిచర్య ఘనంగా జరిగిస్తున్న దైవజనులు శ్యామ్ డేవిడ్ అయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. వారు పాట పాడిన తర్వాత దయచేసి సంఘ పెద్దలు సిద్ధంగా ఉండాలని ప్రభుపేట కోరుతున్నాం. ఈ సమయాన్ని వారికి అప్పగిస్తున్నాం. వారు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడతారు.
Thank you brother. చక్కటి అవకాశాన్ని నాకు కలుగజేసినటువంటి మొదటగా మహోన్నతుడైనటువంటి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నా పేరు శ్యామ్ డేవిడ్. నేను దిర్శించర్ల సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చిలో గత 8 సంవత్సరాలుగా దేవుని పరిచర్యలో కొనసాగుతూ ఉన్నాను. ఒక 13 సంవత్సరాల క్రితం మరి బెరియన్ ఫెలోషిప్ అనేటువంటి సహవాసంలో మా మేనమామ గారు వేములపల్లి ప్రాంతంలో దేవుని సేవలో కొనసాగుతూ ఉన్నారు.
మరి వారితో కూడా కలిసి దేవుని గూర్చి క్రొత్తగా నేను తెలుసుకునేటువంటి దినాల్లో మరి 13 సంవత్సరాల క్రితం డిసెంబర్ 17వ తారీఖు, అది డిసెంబర్ 17వ తారీఖు మరి సామేల్సన్ అన్న ఆ ఏరియాకి రావడం జరిగింది. వీళ్ళ అన్న వల్ల ప్రిన్సిపాల్ గారు అనుకుంటే జాన్సన్ గారు, ఎస్ జాన్సన్ పాల్ గారు, వారు ఆ రోజు ఆవగింజను గురించినటువంటి వాక్యాన్ని తెలియపరిచారు. 13 సంవత్సరాల క్రితం నేను చెప్తున్న విషయం. ఆవగింజ చాలా చిన్నది గింజల్లో, కానీ అది పెరిగి పెద్దయిన తర్వాత అన్ని వృక్షాల కంటే పెద్దదిగా ఉండి అనేకమైనటువంటి పక్షులు వచ్చి దాని కింద తలదాచుకుంటాయి అనేటువంటి ప్రారంభించబడిన పరిచర్య చాలా ఆవగింజ లాంటిది అనేటువంటి వాక్య భాగం చెప్పారు. చెప్పిన తరువాత అన్నగారు చెప్పినటువంటి తను చెప్పిన వాక్యం కూడా నాకు ఇంకా గుర్తుంది. కానుక సమర్పణ చేసే ముందు అన్న వాక్యం చెప్పాడు. ఆ రోజు కానుక సమర్పణ ఎలా చేయాలి అనేటువంటి విషయం మీద చక్కటి విషయాలు వారు తెలియపరచడం జరిగింది. నాకు ఇంకా జ్ఞాపకానికి ఉంది. ఆ తదనంతరం దేవుని అత్యంత మహాకృపను బట్టి మరి ఖమ్మం ప్రాంతంలో కూడా అన్నను ఒకసారి కలిసా. మీ బ్యాచ్మేట్ అనుకుంటే ఐజక్ మరి ఎవరో పాస్టర్ గారు ఉంటారన్న ఖమ్మంలో, అన్న కాదు కాదు మోజెస్ గారు, ఎస్ మోజెస్ గారి దగ్గరికి బ్రదర్ కూడా ఆ రోజు పాటలు పాడుతుంటే రాజేష్ తన పేరు, ఎస్ కాంగో ప్లే చేసిందంటే బ్రదర్ ఆ రోజు. నాకు ఇంకా చాలా ఐడియా ఉంది నాకు బాగా. కనుక ఆ విధంగా ఆయా ప్రాంతాల్లో నేను వీరిని చూడగలుగుతున్నాను. కానీ పరిచర్యరీత్యా మేము వేరువేరుగా ఉంటున్నాం. కానీ క్రీస్తునందు మనం అందరం కూడా మరి ఒకే శరీరంలో అతకబడినటువంటి మరి అవయవాలమై ఉన్న మందుని బట్టి సమస్త మహిమ దేవునికే కలుగునుగాక. మరి ప్రియులు పెద్దలు, ఈ పెనియల్ మినిస్ట్రీ యొక్క వ్యవస్థాపకులు మరి దైవజనులు, సీనియర్ దైవజనులు బిషప్ మరి సుదర్శనమయ్య గారిని కూడా ఆయా ప్రాంతాల్లో చాలా సందర్భాల్లో నేను చూశాను. మరి ప్రత్యేకంగా ఇక్కడ ఈ ఏరియా ప్రాంతంలోనే ఒక తాడువాయి గ్రామంలో మా పాస్టర్ పేతురు గారి యొక్క తల్లి గారు తండ్రి గారు చనిపోతే వాక్య సందేశం మీరే ఇచ్చారు ఆ రోజు. ఎస్, ఆ రోజు నేను చూశాను. మరి సూర్యాపేట ప్రాంతాలు కూడా చాలా సందర్భాలు చూశాను. కానీ ముఖాముఖిగా అయితే ఎన్నడూ పరిచయంగా మేము మాట్లాడుకోలేదు. కానీ వారు వాక్యం చెప్తున్నారంటే నేను పలానా ఏరియాకు వస్తున్నారంటే నేను ఆ ఏరియాలకు వచ్చేటువంటి వ్యక్తిని. చాలా చక్కగా వాక్యాన్ని ఉపదేశించేటువంటి గొప్ప అనుభవజ్ఞులు వారు. అంత మాత్రమే కాదు, ఒక మాట తీసుకున్నారంటే దాన్ని అనేకమైనటువంటి కోణాల్లోకి తిప్పగలిగినటువంటి దేవుని ఆత్మపూర్ణులు. నిజంగా వారితో కూడా కలిసి ఈరోజు ఈ స్టేజ్ మీద ఈ విధంగా కూర్చోవడం అంటే నిజంగా దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతగా నేను నిండు హృదయపూర్వకమైన వందనాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ పరిచర్యను దీవించాలని మా ప్రార్థన అయి ఉన్నది. గతించినటువంటి మాసంలోనూ ఆ జనవరిలో అనుకుంటా బహుశా మీకు ఆరోగ్య పరిస్థితులు బాగోలేనప్పుడు కూడా మా కేశరోన్ పాస్టర్ గారు తెలియపరచడం జరిగింది. ఎప్పటికప్పుడు అప్డేటు మా వ్యక్తిగత ప్రార్థనలో మీకోసం మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నాం. కనుక మరి ఒకవేళ బహుశా ఆ విధంగా వారిని గురించి మొరపెట్టుటను బట్టి ఏమో తెలియదు, కానీ ఈరోజు ఈ విధంగా కలుసుకొని పంచుకోవడానికి ఆయన సన్నిధిలో దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ మహిమపరుస్తూ ప్రభుని ఘనపరుస్తూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సరే, ఈ సమయంలో నేను ఎక్కువగా సమయం తీసుకొని జస్ట్ ఒక పల్లవి ఒక చరణం పాడి ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. మరి ఎన్నో సంవత్సరాలుగా ఈ పరిచర్య ఏ విధంగా వచ్చిందంటే దీని వెనక ఎంతో శ్రమ, ఎంతో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు ఎన్నో ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా జయించగలిగింది ఏదైనా ఉందంటే అది కేవలం దేవుని వాక్యము మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి జీవజలాన్ని తన దాసుల హృదయాల్లో ఉంచి దేవుడు మరి జలనిధిగా ఆయనే ఆయన హృదయంలో ఉండి మరి జనులకు దీవెనగా తన సేవకులను మార్చుకొని ఈ జగతిలో సాక్షిగా ఉంచుకున్నటువంటి ప్రభువుని ఈ సమయంలో ఘనపరుద్దాం. ఉత్సాహగానం పాడుతూ దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జీవజలముగా నిలిచావని, జలనిధిగా నాలో ఉన్నావని, జనులకు దీవెనగా మార్చావని, జగతిలో సాక్షిగా ఉంచావని, ఉత్సాహగానము నే పాడనా, ఉత్సాహగానము నే పాడనా, ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని, నేనేదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇలా నా కన్నీయు నీవే కదా. ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇలా నా కన్నీయు నీవే కదా. నా జీవం అందరం చప్పట్లు కొడతామా? నా స్తోత్రమా నీకే ఆరాధన, నా స్నేహమా సంక్షేమమా నీవే ఆరాధ్యుడా, నా జీవమా నా స్తోత్రమా నీకే ఆరాధన, నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతి గానమా, యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతి గానమా, అద్భుతమైన నీ ఆదరణే ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీ.